మేడము మేమందరం కౌన్సిల్లో విడిగా కలిసినప్పుడు కూడా, ఎందుకంటే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మనకి డాగ్స్ దాదాపు ముప్పై వేల చిల్లర official record animal husbandry department వాళ్ళు ఇచ్చింది. ఆ అఫిషియల్ రికార్డ్ బేస్ చేసుకొని మనకి స్నేహ వెన్ఫల్ యానిమల్ వెల్ఫేర్ సొసైటీ అనే ఒక ఆర్గనైజేషన్కి మరి సెంట్రల్ యానిమల్ వెల్ఫేర్ బోర్డులో రికగ్నైజ్డ్ కాబడ్డటువంటి ఎంపానల్ అయినటువంటి ఒక ఏజెన్సీకి మన రాష్ట్ర ప్రభుత్వానికి అప్పచెప్పినప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం మన జిఎంసీకి వాళ్ళకి వాళ్ళకి ఆథరైజేషన్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత వాళ్ళ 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 ద్వారా మేము స్టార్ట్ చేసాం. లాస్ట్ జూన్లో స్టార్ట్ అయింది. ఇప్పటి వరకు ఐదు వేల ఏడు వందల దగ్గర దగ్గర మేము కంప్లీట్ చేసుకోగలిగాం ముప్పై మూడు వేలలో. అయితే తర్వాత కొంతమంది డాగ్ లవర్స్ పేరుతో కొన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసి వాళ్ళ మీద అలిగేషన్స్ పెట్టారు. ఎలిగేషన్స్ పెట్టిన తర్వాత వాళ్ళకి ఇచ్చినటువంటి పర్మిషన్ రద్దు చేశారు సెంట్రల్ యానిమల్ వెల్ఫేర్ బోర్డు. చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు అప్పీల్ చేసుకున్నారు. అప్పీల్ చేసుకున్న తర్వాత ఒక సెంట్రల్ టీం వచ్చారు, సెంట్రల్ అక్కడ యానిమల్ వెల్ఫేర్ బోర్డు నుంచి వాళ్ళు వచ్చి అన్ని పరిసరాలన్నీ క్షుణ్ణంగా వెరిఫై చేసుకొని నాతో కూడా ఇంటరాక్ట్ అయ్యారు. వాళ్ళకి సంబంధించి చిన్న చిన్న కరెక్షన్స్ చెప్పారు. మాకు జిఎంసీ కూడా కొన్ని సజెషన్స్ చేశారు. సో అవన్నీ కూడా సజెషన్స్ అన్నీ ఫాలో అవుతూ రెక్టిఫికేషన్ చేసుకొని మొత్తం కూడా మళ్ళీ నివేదిక ఇచ్చిన తర్వాత వాళ్ళ అప్పీల్ని వాళ్ళు కన్సిడరేషన్లో తీసుకొని వాళ్ళకి మళ్ళీ పర్మిషన్ ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళు స్టార్ట్ చేయబోతున్నారు. మేమేంటి డంపింగ్ యార్డ్లో ఉండేది గతంలో, అది అక్కడ ఉండటం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ డాగ్ లవర్స్ పేరుతోటి డంపింగ్ యార్డ్లో పెట్టి చేస్తున్నారు చేస్తున్నారు. దాన్ని ఏమీ సెంట్రల్ యానిమల్ వెల్ఫేర్ బోర్డు వాళ్ళు ఏం అబ్జెక్షన్ పెట్టలేదు. కాకపోతే కొంచెం డ్రైనేజ్ సిస్టము ప్రాపర్గా బిల్డప్ చేసుకోమని చెప్పారు. అదే మైనర్ కరెక్షన్. ఇప్పుడు అక్కడి నుంచి కూడా అది వేరే ప్లేస్కి తరలిస్తున్నాము. ఒక ఆరు నెలల్లో నగరంలో ఉన్నటువంటి అన్ని డాగ్స్కి, అంటే ఇంకొక ఇరవై ఐదు వేలు దాకా ఉన్నాయి మా లెక్కల ప్రకారం, ఇరవై ఐదు వేలు కాదు ఇంకొక ఐదు వేలు అయినా సరే ఒక సిక్స్ మంత్స్ కాలంలో అన్నిటికీ వ్యాక్సినేషను, తర్వాత స్టెరిలైజేషన్, ఈ రెండు యాక్టివిటీస్ టేకప్ చేసి మరి గౌరవ సుప్రీంకోర్టు వారు ఇచ్చిన ఆదేశాలు, అట్లనే ప్రభుత్వం ఇచ్చినటువంటి నియమ నిబంధనల మేరకు వాటన్నిటి కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది.